హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం, మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం. సో సైరీ కోసం అయితే లేచాను. సో మా అక్క వాళ్ళ ఇంట్లో నా మొదటి సైరీ. సో నిన్నైతే హైదరాబాద్ అయితే వచ్చింది. నైట్ అయితే నార్మల్గా 10 అయితే చేసేస్తుంది పడుకున్నాము. సో ఇప్పుడైతే సైరీ కోసం అయితే లేచా. సో ఈరోజు వచ్చేసి డే 24. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే తహజ్జుద్ అయితే చేసుకొని ఆ తర్వాత మళ్ళీ అయితే కలుస్తాను ఫ్రెండ్స్. సో టైం అయితే ఆ తర్వాత తహజ్జుద్ అయితే చదువుకొని ఆ తర్వాత మళ్ళీ కలుస్తాను. సో ఇక్కడైతే తహజ్జుద్ నమాజ్ అయితే చేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. సో అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఇక్కడ తహజ్జుద్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో దువా అయితే చేసుకున్నాం. సో మీరందరూ కూడా ఏమైనా దువా కోరుకుంటే ఖచ్చితంగా దువా అయితే నెరవేరాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే మనం సెహరీ అయితే చేసేద్దాం, ఏమేమి ఉన్నాయనేది చూద్దాం మనం అయితే. సో ఏమంటే వాళ్ళ ఇంట్లో నా ఫస్ట్ సెహరీ. సో నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఏమంటారు, మా అక్క వాళ్ళ ఇంట్లో నేను రోజా ఉండడం, సహరీ చేయడం. ఇప్పుడైతే మనం అయితే వెళ్ళి ఏమేమి ఉన్నాయి చూసి మనమైతే తినేద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నం అయితే పెట్టేసింది, ఇంకా వేడిగానే ఉంది. ఇక్కడైతే చూడండి లెగ్ పీస్ నా కోసమే, మా బావ అయితే తినలేదంట లెగ్ పీస్. ఇక్కడైతే నైట్ చేసిన చికెన్ ఫ్రై. సో ఇది వచ్చేసి మా అక్క చేసిన ఉసిరికాయ రసము. సో ఇంకా ఇది వచ్చేసి చూడండి మా అక్క స్పెషల్లీ నైట్ అయితే ఏమంటారు బ్లింకిట్ మరి జొప్టోలో అయితే పెట్టింది పరోటా. సో ఒక రెండు అయితే కాల్చుకొని తినేసే అని ఇదైతే పెట్టేసింది. అండ్ ఇక్కడ నాకు ప్యాన్ కూడా ఏమంటారు కడిగి పెట్టేసింది. ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే పరోటా అయితే కాల్చుకుందాం. అన్నం అయితే వేడి వేడిగా ఉంది. ఏముంది, పరోటా రైస్ తినేసి టీ పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇక్కడైతే చూడండి స్పెషల్లీ పెరుగు కూడా తోడేసింది. మరి ఇదైతే అవ్వలేదంట, ఒకవేళ అవ్వకున్నా పెరుగు అయితే తెప్పించి పెట్టింది, ఆ పెరుగుతో తినేద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పరోటా అయితే కాల్చేసుకుంటున్నా. సో చూడాలి ఎట్లుంటాయో మరి. ఇప్పటి వరకు అయితే పరోటా అయితే తినలే ఈ విధంగా. సో ఈ పరోటాలు అయితే కాల్చుకుని ఆ తర్వాత అయితే కలుస్తాను ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రెండు పరోటా అయితే కాల్చుకున్నా. చికెన్ కూడా ఏమంటారు కొంచెం అయితే గ్యాస్ మీద వేడి చేసుకున్నా. ఈ పరోటాలే సరిపోతాయేమో అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే టీ అయితే పెట్టేసిన, ఇంకా పాలు ఇంకా చక్కెర అయితే వేసేసి ఫస్ట్ అయితే చపాతీ అయితే తినేస్తా.
సో ఇక్కడైతే టీ అయితే పెట్టేసిన. ఈ టీ అయిపోయేలోపు మనం అయితే తినేద్దాం. ఇక్కడ రెండు చపాతీని హెవీ అయిపోయినాయి ఫ్రెండ్స్. పరోటా, అసలు పరోటా కాబట్టి హెవీగా అయిపోయింది, అసలు పోట్లే, బలవంతంగా రెండు అయితే తినేసిన. అయిపోయింది. టీ అయితే పోసేసుకొని తాగేద్దాం. నేను ఇంకా రైస్ అయితే అసలు ముట్టుకోలేదు. టీ అయితే తాగేస్తున్నా. టీ అయితే తాగేసిన, ఇంకా ఈ వాటర్ అయితే తాగేస్తే సైరీ అయితే ఫినిష్ అయిపోద్ది. సో సైరీ అయితే ఫినిష్ చేసేసాం ఫ్రెండ్స్. ఏమంటారు, నైట్ లేట్గా తిన్నాం కదా, 9:30 అయింది అనుకుంటా. సో అందుకే మార్నింగ్ పోలేదు, ఇక్కడనే ఆల్మోస్ట్ అవుతుంది. పరోటా పరోటా హెవీగా అయిపోయినాయి. సో ఇక్కడైతే మనం రోజా విడిచి ఎమ్మటే తినేస్తే మనకి ఏమంటారు, సైరీ టైంకి అయితే కొంచెం డైజెషన్ అయిపోయేది. నిన్న లేట్ తిన్నాం కాబట్టి సో డైజెస్ట్ అవ్వలేదంట, ఛాతీ మీద ఉంది. ఆ బలవంతంగా రెండు పరోటాలు అయితే తినేసిన. సో టీ అయితే తాగేసి వాటర్ అయితే తాగేసిన ఫ్రెండ్స్. సైరీ అయితే కంప్లీట్ అయిపోయింది, అజాన్ అయిపోయింది. అయితే ఫజర్ నమాజ్ అయితే చదువుకొని వచ్చేద్దాం. ఈ పరోటాలు అయితే ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేస్తాం. ఈ ఫ్రిడ్జ్ లో అయితే పెట్టేసిన. ఇంకా అక్క చూడండి, మా మిర్యాలగూడకు వచ్చిందని సామాన్ ప్రతి ఒక్కటి ఫ్రిడ్జ్ లోనే పెట్టుకుంది. డబ్బాలన్నీ ఫ్రిడ్జ్ లోనే ఉన్నాయి, ఖరాబ్ అవ్వద్దని. అస్సలం అయికం ఫ్రెండ్స్, నమాజ్ అయితే చదువుకుని అయితే వచ్చేసిన. సో పైన అయితే చూద్దామని వచ్చిన ఫ్రెండ్స్. అసలు చల్లగా అయితే ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఏమంటారు, టైం వచ్చేసి 5:40 అవుతుంది. సో ఫజర్ నమాజ్ అయితే చదువుకున్నా. సో ఇక్కడ చూడండి అసలు చల్ల గాలి అసలు, ఆహాహాహా, ఇక్కడనే పడుకోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చల్లగా ఉంది అసలు, చాలా అంటే చాలా మంచిగా ఉంది పైన అండి. అసలు ఎంత బాగా అనిపిస్తుందో చూస్తుంటే. రంజాన్ చాన్ అప్పుడే వచ్చేసిన అంతటే ఉంది. చాన్ చూసే ఏమంటారు, రంజాన్ సెలబ్రేట్ చేస్తారు కదా, సో చాన్ చూసేసరికి మా రేపు రంజాన్ అన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడైతే అసలు చూడండి మొత్తము వ్యూ అసలు మార్నింగ్ ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. అందుకు ఒకసారి మీకు పైన చూపిద్దామని పైకి అయితే వచ్చిన. సో ఇది వచ్చేసి సి బ్లాక్, మా అక్క వాళ్ళ బి బ్లాక్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమంటారు, సైరీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం, నమాజ్ అయితే చదివేసుకున్నాము. సో ఏమంటారు, కిందికి వెళ్ళి అయితే పడుకుందాం. ఇంకా నిద్ర వస్తుందో రాదో. అసలు నైట్ అయితే ప్రశాంతంగా నిద్ర వచ్చింది ఫ్రెండ్స్. అసలు ఏమంటారు, డిన్నర్ చేసేసినాము. యాక్చువల్ అయితే నాకు ఎమ్మట నిద్ర అయితే పట్టదు, కానీ ఇక్కడైతే ఎమ్మట 10 నిమిషాలకే పడుకున్నా అనుకుంటా ప్రశాంతంగా. అసలు ఎప్పుడు నిద్ర పోయానో ఎప్పుడు నిద్ర లేచానో కూడా తెలియలేదు. సో మా అక్క వాళ్ళ ఇంట్లో ఫస్ట్ సెహరీ ఈ విధంగా చేసేసుకున్నా. సో మార్నింగ్ అయితే ఏమంటారు, vlog అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. సో చూస్తున్న వాళ్ళందరూ subscribe చేసుకోండి. subscribe చేసుకున్న వాళ్ళు like చేసి ఏమంటారు share చేయండి. సో మళ్ళా ఏమంటారు ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్ళి పడుకుంటాను. మార్నింగ్ అయితే వెళ్ళి మళ్ళీ మార్నింగ్ అయితే లేచిన తర్వాత మళ్ళీ కలుద్దాం. Bye friends. నాకైతే అసలు కిందికి వెళ్ళాలనిపించట్లేదు ఫ్రెండ్స్. అసలు చల్లటి గాలి అయితే అసలు మస్తు అనిపిస్తుంది చూస్తుంటే, ఇక్కడనే ఉండాలనిపిస్తుంది. కానీ మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయితే ఇంకా మళ్ళీ నిద్ర అస్సలు పట్టదు. సో అందుకే కిందికైతే వెళ్ళిపోదాము.
సో అస్సలం వాలేకుమ్ ఫ్రెండ్స్. సైరీ తర్వాత అయితే ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే పడుకున్నా. దాని తర్వాత అయితే నిద్ర అయితే రాలేదు. సో ఇప్పుడైతే జోహర్కి నమాజ్కి అయితే వెళ్తున్నా. సో నమాజ్ అయితే చదువుకొని వస్తా. సో మనం ఇక్కడైతే మస్జిద్ దగ్గరలోనే ఉందంట, బావ అయితే చెప్పారు. సో వెళ్ళి మస్జిద్ అయితే చూసుకొని నమాజ్ అయితే చదువుకొని వచ్చేద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పావురాల కోసం అయితే ఏమంటారు బియ్యం అయితే వేశారు. సో వస్తాయి, డైలీ వస్తాయి ఈడ. సో వస్తే తింటాయని ఇక్కడైతే చూడండి వేశారు. నేనైతే వెళ్ళి నమాజ్ అయితే చదువుకుని ఆ తర్వాత అయితే మళ్ళీ అయితే కలుస్తాను. Bye friend.
అయితే వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద ఆయన అయితే నేను కూడా వస్తా, చిన్న ఆయన కూడా బయటకు వచ్చి నిలబడ్డారు. సో అక్క వాళ్ళు పట్టుకుంటే తప్పించుకొని వచ్చిన. సో ఇక్కడ స్నానం చేయలేదు, స్నానం చేస్తే తీసుకెళ్తే ఆయన కూడా నమాజ్ చదువుకునేటోడు. సో అందుకైతే తీసుకురాలేదు.
నన్నైతే అడిగి అడిగి వెళ్తున్నా ఫ్రెండ్స్, కొంచెం ముందరికైతే వెళ్తే ఉందంటున్నారు. మరి చూద్దాం ఎక్కడుందో మసీద్, ఉంటే నమాజ్ అయితే చదువుకొని చేయొచ్చు.
ఇప్పుడైతే మస్జిద్కి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్, మొత్తం లోపలికి అయితే ఉంది. ఇక్కడ చూడండి ఎట్లుందో. ఈ పిల్లల్ని అడిగితే చెప్పిండ్రు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, జోహర్కి నమాజ్ అయితే చదువుకున్నాను. మస్జిద్ అయితే చిన్నగా మంచిగా ఉండే, సో చాలా మంచిగా అనిపించింది మస్జిద్ చూస్తే. సో నమాజ్ అయితే చదువుకుని అయితే బయటికి అయితే వచ్చేసాను. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ గల్లీలో ఇల్లులు చూస్తే నాకైతే ఓల్డ్ సిటీ ఫీలింగ్ వచ్చింది. మస్జిద్ అయితే చాలా లోపలికి ఉండే, ఇన్ని చిన్న చిన్న ఇల్లులు పక్క పక్కనే. అసలు ఫస్ట్ అయితే కొంచెం షాక్ లాగా అనిపించింది నాకైతే. అస్సలం అయికం ఫ్రెండ్స్, జోహర్కి నమాజ్ అయితే చదువుకున్నా, కొంచెం దూరమే ఉంది. సో ఇద్దరు ముగ్గురిని అడిగితే చెప్పిండు అసలు లోపలికి ఉంది, ఇక్కడ మస్జిద్ ఉందని కూడా తెలియదు కొత్తగా వచ్చిన వాళ్ళకి. సో అందుకే ఏమంటారు చూపించాను కదా, మస్జిద్ చూసారు కదా, చిన్నగా మంచిగా ఉండే. సో నమాజ్ అయితే చదువుకున్నా. ఇప్పుడైతే వెళ్ళి దగ్గరలో ఇంకెక్కడైనా మస్జిద్ ఉందేమోనని చూసుకుని అయితే వెళ్దాము. ఏం చేస్తున్నావు మీ?
ఏముంది, పులిహోర అది జోమ్ ఎక్కింది.
అస్సలం అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
నువ్వేంది గుమగుమలాడుతుంది కిచెన్ మొత్తం?
అక్క వంటలు ఇక మళ్ళీ.
బో కాకరకాయ ఫ్రై, అబ్బో, ఇది పప్ప.
పప్పు మామిడికాయ. ఏదో ఆకు తాలింపు.
నీకు ఉండదుగా మరి సాయంత్రానికి ఇంట్లో.
కరకరలాడుతున్నాయి. ఇక్కడైతే వంటలో ఏదో అడుగుతుంది ఫ్రెండ్స్.
తినే ఇక పడుకుందాం అంటున్నావు, మరి ఎక్కడ పడుకుంటా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ టైం అయితే అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళు ఇఫ్తార్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సో ఇంకా డిన్నర్ అయితే వాళ్ళు మధ్యాహ్నం ఏం చేసిండ్రు, పప్పు కాకరకాయ.
ఈరోజు ఒక్క పొద్దున్నోడికి కూడా అయ్యాడు.
అదంతానే ఫ్యూజులు లేచిపోతున్నాయి, కానీ ఈ రోజు తప్పదు తినాలి. సో ఇక టైం 10-15 మినిట్స్ అయితే ఉంది. డేట్స్ అయితే లేవు.
నాన్నకి తెమ్మంటే పోవట్లేడు.
తెమ్మంటే ఏముందిలే రేపు తెచ్చుకుందాం అంటుండు.
మళ్ళీ చూడు చూడు చూడు, అటు చూపి తింటుండు చూడు.
రోజుదారి కంటే ఎక్కువ ఈయనే తింటుండు. మన అమ్మని చూడండి, ఆ ఓర చూపులు చూడండి. సో ఈ రోజు వచ్చేసి బనానా, జామకాయ, గ్రేప్స్, సపోటా, వాటర్ మినల్ పోయి రాదక్క.
వచ్చా.
వాటర్ మిలన్ ఒక్కటున్నా చాలు.
వాటర్ నుంచి తీసి తెస్తుంది.
అది అక్కడి నుంచి తెచ్చిందేనా ఇది?
నేను కూడా.
మీరు తినలే ఎవరు?
ఏడ తిన్నాం? ఈ
అబ్బా.
బా ఎర్రగా ఉందిగా.
పిల్లలే మెదడు తింటారు.
అది చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ టైం అయితే అవుతుంది. సో మా అక్క వాళ్ళ ఇంట్లో ఏమంటారు ఫస్ట్ ఇఫ్తార్. సో ఇక్కడైతే నమాజ్ మ్యాట్ అయితే వేసుకొని ఇంకా ఇఫ్తార్ సైరన్ ఎప్పుడైతే దాన్ని రెడీగా కూర్చున్నా. అసలు నా ఫేస్ ఎట్లా నవ్వుపిస్తుంది.
అండి. ఫ్రూట్స్ మొత్తం ఆగమడివి చేస్తుండు. అయ్యో ఈ చిన్న నువ్వు 5 నిమిషాలు అటు తీసుకోబోండి అమ్మ. సైరన్ అయితే వినిపించట్లేదు ఇక్కడ, మా పెద్దమ్మ వాళ్ళు ఫోన్ చేస్తారు.
नहीं आते हैं बेटा,
వాటర్ మిలన్ అయితే చూడండి అసలు కలర్ ఎట్లుందో.
थोड़ा खोलो बेटा।
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ టైం అయితే అయిపోయింది. మా బాబు అయితే రోజు అయితే దువా చేసుకుంటున్నాడు, రోజు అయితే విడుచుకుంటాడండి. ఫస్ట్ సారి మా పాప ఇంట్లో మా బాబు ఉండాలని అయితే ఉన్నాను. అక్క ఇంట్లో నేను ఉండాలి రోజా, నాకు కూడా ఉండమన్నాడు కానీ నేను ఉండలేకపోయినా ఫ్రెండ్స్. లేవలేదు, ఎందుకో నాకు ఓపిక లేకుండే. మా బాబు అయితే మా పాప ఇంట్లో ఫస్ట్ రోజు అయితే పూర్తిగా అయిపోయింది, దువా కూడా చేసుకుంటున్నాడు.
ఇక్కడైతే రోజు అయిపోయింది, నమాజ్ అయితే చదువుకున్నాను. సో ఇంకా డిన్నర్ అయితే చేసేస్తా, కొంచెం సేపు అయితే ఆగి చేస్తాను, ఇప్పుడు ఎమ్మటైతే తినను. సో ఇప్పుడు ఒక 10-15 మినిట్స్ అయితే కూర్చుండిపోతా.
ఆగమాట ఆగకుంటే అయితే చేస్తున్నావు కిచెన్లో.
పొద్దున్న నుంచి ఉంది కాకరకాయ మీద.
ఈయన కాకరకాయ మళ్ళీ అందులో కారము. చూడండి ఫ్రెండ్స్, ఆగలేకైతే కొద్దిగా ఆగురా,
అక్క అయితే కొంచెం సేపు ఆగి ఏమైనా బాగా తెస్తాడంటే
అస్సలు ఆగుతలేడు ఫ్రెండ్స్. ఏదో ఆ కాకరకాయలు వేసుకొని అయితే తింటున్నాడు. ఇంకా అందులో కారం వేసుకున్న కాకరకాయలు మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అసలు, బాగా చేసింది అసలు.
మస్తు ఉన్నాయి,
ఏం చేస్తారు మమ్మీ?
ఏమైంది ఇఫ్తార్లో ఇక ఫస్ట్ ఇక కాకరకాయ అన్నం తిన్నాడు కదా,
అవును, వద్దని చెప్పినా వినలే.
చెప్పినా ఇక ఆయన కళ్ళు తిరిగినాయట తిన్నాడు. సడన్ గా తెప్పించిన కీమా పరోటా, కీమా బిర్యానీ
ఎట్లున్నాయంట, టేస్ట్ చేసిండా?
టేస్ట్ అదిరిపోయినాయి అసలు.
బాగున్నాయంట. మహిళ మా హిప్పి బాగుంది.
కీమా ఇంకా లోపల ఉంటది, నువ్వు ఒక బౌల్లో తీసేయాల్సింది వాడికి. ఓకే ఫ్రెండ్స్, వాడి డిన్నర్ అయితే ఇది తింటున్నాడు, తిన్నాకైతే చూపిస్తాము. ఇక ఒక్క పొద్దుండి ఏం తినబుద్ధి కాదు ఫ్రెండ్స్, మామూలుగానే తినబుద్ధి కాదు.
పరోటా కొద్దిగా బాగుంది,
వాడికి ఇబ్బంది అయిందంట అసలు, పాపం తినలేదంట. అది కూడా vlog ఉండి ఉంటది. ఈయనది ఇట్లుంటది మధ్యలో.
చిన్నాయనది
చాలా సతాయిస్తుంది.
పెద్ద ఆయనేమో పాపం హాస్పిటల్కి వెళ్ళున్నాడు, జ్వరం ఆయనకి.
బ్లడ్ టెస్ట్ చేస్తే ఆయన చెయ్యాలి.
ఏమో డాక్టర్ ఏమంటారు, పీడియాట్రిషియన్కి ఇక్కడ దగ్గరలో చూసి, ఇదేమో డబల్ కా మీఠా అది కూడా తెప్పించిన, తిన్నాక తింటాడని చెప్పి.
ఏం చేస్తా అక్క నీకు ఆడవింత.
తినాలి అది, పెట్టేసుకో పొద్దున్న శారీలో తిని.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇఫ్తార్ తర్వాత అయితే ఆ కాకరకాయ కొంచెం అయితే తిని ఉండే. సో కాకరకాయ మీద మంచిగుంది మంచిగుంది అంటుంటే టేస్ట్ చూడాలని తిన్నా. తర్వాత మళ్ళా అక్క అయితే బిర్యానీ తెప్పించింది, కీమా బిర్యానీ, కీమా ఏమంటారు నాన్ అనుకుంటా. సో మళ్ళీ లేట్గా తింటే మళ్ళీ మార్నింగ్ సైరీలో తినలేమని ఇప్పుడే కొంచెం తినేసిన. ఓపిక కూడా లేదు. ఇషాక్ నమాజ్ అయితే చదువుకుంటా. ఇంకా vlog అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నా ఫ్రెండ్స్. సో vlog వచ్చేసి సహరీ నుంచి ఇఫ్తార్ వరకు రొటీన్. సో vlog మొత్తం చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి, వ్యూస్ వచ్చేలాగా చేయండి. వీడియో నచ్చితే like చేయండి, share చేయండి, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తాము. నెక్స్ట్ vlog తో మళ్ళీ మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. బాయ్.